వెలుగు నింపిన ముఖ్యమంత్రి వయ్యా, నిండు పున్నమి చంద్రుడు ఓ నిండు పున్నమి చంద్రుడి వయ్యా చంద్రశేఖరయ్య, మా బతుకులోన వెలుగు నింపిన ముఖ్యమంత్రి వయ్యా.
చంద్రశేఖరయ్య మా బతుకులోన వెలుగు నింపే ముఖ్యమంత్రివయ్యా.
పూడిన సెరువుల ఐలెస్స పూడి కదితర, పూడిన సెరువుల పూడి కదితర, పాడి పంటలకు ప్రాణం పోయగా, పాడి పంటలకు ప్రాణం పోయగా, మిషను కాకతీయావలలో పల్లెకు చేరంగా వలలో, నా రైతు మొహములో నా వలలో నవ్వులు పూయంగా వలలో, నా రైతు ముఖములో నా వలలో నవ్వులు పూయంగా వలలో, వంగి నాటు ఎసే అక్కల నోటి పాట నీవయా, కళ్ళంలోన కొట్టి పోసిన పంట రాసి నీవయా, మా పల్లె నవ్వు నీవయ, మా ప్రగతి బాట నీవయ, నిండు పున్నమి చంద్రుడివయ్య చంద్రశేఖరయ్య, మా బతుకులోన మా బతుకులోన వెలుగు నింపిన ముఖ్యమంత్రి వయ్యా, మా బతుకులోన వెలుగు నింపిన. చెల్లెల చెల్లెలా ఉయ్యాలో, నా ముద్దు చెల్లెలా ఉయ్యాలా. ఈనాడు ఎటు చూస్తారా బాయ్? ఆడబిడ్డ పెళ్లి చేయాలంటే ఇల్లన్న అమ్మాలి, అద్దెకుల పొలం అన్న అమ్మాలి.
అవును,
తల్లిదండ్రులు పత్రం పెట్టి దేశం గుంపులో పత్రం పెట్టి కాన్రాన్ దేశం వలసనన్న పోవాలి, కానీ ఇవాళ ఆ పరిస్థితి లేదు.
దేశం పోవాలి.
లక్ష రూపాయలంటే మామూలు మాట కాదు. అల్లుడు మంచోడై కట్నం తీసుకోకపోతే లక్ష రూపాయలు పెళ్లికి సరిపోతాయి. యాభై వేలల్లా బ్రహ్మాండంగా ఇరవై వేలు బియ్యానికి అయిపోయినా, ఇరవై వేలు ఏటలకు పోయినా, పదివేలు పందిరి ఖర్చులు పోయినా ఇంకో యాభై వేలు ఉంటాయి. ఈ యాభై వేలులా తిరుగుళ్ళు మరుగుళ్ళు, పిల్లకు ఇంతో అంతో బంగారు కూడా కొనొచ్చు.
ఇది లేకపోతే
బ్రహ్మాండంగా లక్ష రూపాయలు పెళ్లికి సరిపోతాయి, అవునా కదా? ఓ ఇరవై వేల ముప్పై వేలు ఏటలకు పోయినా బట్టలకు, ఏటలు బట్టలు మొత్తం కలిసి యాభై వేలు పెట్టుకున్నా ఇంకా మిగతా ఈ యాభై వేలలో మొత్తం ఖర్చులన్నీ వెళ్తాయి. కానీ ఒక లక్ష నూట పదహారు రూపాయలు మన ప్రభుత్వం ఇస్తా ఉంది. ఏ ప్రభుత్వం ఇచ్చిరయ్యా? ఇవాళ గప్పాలు గప్పాలు నరుకుతా ఉన్నారు. కానీ ఒక్కసారి ఆత్మ విమర్శన చేసుకోండి. మా ఆడబిడ్డ పెళ్లికి, మా చెల్లి పెళ్లికి ఇవాళ సాయం అవుతా ఉన్నాడు పెద్దన్న లెక్క, మేనమామ లెక్క. చెల్లెల చెల్లెలా ఉయ్యాలో, నా ముద్దు చెల్లెలా ఉయ్యాల, చెల్లెల చెల్లెలా అమ్మ నాన్నకు మొక్కి ఉయ్యాలో, గడప దాటవమ్మ ఉయ్యాల. అమ్మ నాన్నకు మొక్కి ఉయ్యాలో, గడప దాటవమ్మ ఉయ్యాల. అత్తవారింటికి ఉయ్యాలో, అడుగు పెట్టవమ్మ ఉయ్యాల. ఉయ్యాల కట్నాలు కానుకలంటూ కన్నీళ్లు పెడతా ఉన్నా, కట్నాలు కానుకలంటూ నా కన్న తల్లిదండ్రులకు ఆప్తుడిగా నిలిచినవయ్యా. కన్న తల్లిదండ్రులకు ఆప్తుడిగా నిలిచినవయ్యా. కన్న తల్లిదండ్రులకు అయ్యా కళ్యాణ లక్ష్మిని తెచ్చినవయ్యా. అయ్యా కన్న తండ్రిలా నిలిచినవయ్యా. పచ్చటాకుల పందిరి నీవే ఓ ముఖ్యమంత్రి, ఏ దీవెనలిచ్చిన హారతి నీవే మా ముఖ్యమంత్రి, ఏ దీవెనలిచ్చిన హారతి నీవే మా ముఖ్యమంత్రి. నిండు పున్నమి చంద్రుడివయ్యా చంద్రశేఖరయ్యా, మా బతుకులో వెలుగు ముఖ్యమంత్రి వయ్యా. వానకు దడబంగ సందమామ, ఎండకు ఎండంగ సందమామ. వానకు దడబంగ సందమామ, ఎండకు ఎండంగ సందమామ. పిట్టకున్న గూడు సందమామ, మాకెట్ల లేదని సందమామ. పిట్టకున్న గూడు అరే ఇల్లులే నొల్లంత సందమామ, దిగులు ఎందుకుంట సందమామ. ఇల్లులే నొల్లంత సందమామ, దిగులు ఎందుకుంట సందమామ. డబుల్ బెడ్ రూము పథకాన్ని తెచ్చినావు, గూడులే నొల్లకు నీడయి నిలిచినావు. డబుల్ బెడ్ రూము పథకాన్ని తెచ్చినావు, ఏ రేషన్ బియ్యము కోటాను పెంచినావు, కంచంలో మెతుకయ్యి కడుపు నింపినావు. రేషన్ బియ్యము కోటాను పెంచినావు, కంచంలో మెతుకయ్యి గ్రామ జ్యోతి వయ్యి పల్లెల్లో వెలిగినావు, ఆరోగ్య జ్యోతి వయ్యి పళ్ళంగా చూసినావు. నిండు పున్నమి చంద్రుని వయ్యా. ఇడుపుల ముసలోళ్ళు రాఘవనందాన, కన్నీరు దుడువంగా రాఘవనందాన. ఇడుపుల ముసలోళ్ళు ఏహో ఎండిన పేగుల్లో రాఘవనందాన, నిండు ప్రాణము ఓయంగా రాఘవనందాన. ఎండిన పేగుల్లో ముసలోళ్ళకు గతంలో ఎంత వస్తుండే పింఛను? అక్కడున్నారు మా అవ్వలంతా. అవ్వ నిజంగా చెప్పర్రి, గతంలో ఎంత వస్తుండే? రెండు వందలు వస్తుండే. రెండు వందలు దేనికైతుండే? రోజు ఇరవై రూపాయల చొప్పున ఖర్చు పెట్టుకుంటే పది రోజులకే రెండు వందలు పట్టువని అయిపోతా ఉండే. ఇంకా ఇరవై రోజులు ఏ కొడుకులు అడగాలి, ఏ కోడలు అడగాలి, అవునా కాదా? మళ్ళీ ఎప్పుడు వస్తా అని ఎదురు చూసుకుంటా ఉంటుంటే. కానీ ఇవాళ మన ముఖ్యమంత్రి గారి దయ వల్ల ఆ పరిస్థితి లేదు. నెలకు వెయ్యి రూపాయలంటే పొద్దున.